ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల అటవీ శాఖ అధికారులు పర్యావరణాన్ని కాపాడే లక్ష్యంతో వారి వసతి గృహాల ప్రాంగణంలో ఎనభై చెట్లను నాటారు. రాపూరు అటవీ శాఖ అధికారులు మీడియాతో మాట్లాడుతూ, మనం నివసించే పరిసరాలే పర్యావరణం, భూగోళంపై సమస్త ప్రాణకోటి మనుగడకు ఆరోగ్యవంతమైన పర్యావరణం అవసరం. అయితే మానవ కార్యకలాపాల వల్ల విపత్తులు మొదలైనవి పర్యావరణంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి. దీంతో పరిసరాలతో పాటు జీవ వైవిధ్యం కూడా తీవ్ర ముప్పును ఎదుర్కొంటుంది. పర్యావరణ సమస్యలు, సవాళ్ల గురించి ప్రజలతో అవగాహన కల్పించడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన పరిసరాల ప్రాంతాలలో ప్రతి ఒక్కరూ చెట్లను నాటి పెంచడం, పర్యావరణాన్ని కాపాడడం మన బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాపూరు ఎస్ఐ వెంకట్ రాజేష్, ఎంపీపీ ప్రసన్న, సర్పంచ్ భూపతి జయమ్మ, రాపూరు అటవీశాఖ సిబ్బంది వరప్రసాద్, సల్మాన్ రాజ్, షఫీ, సరీద్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు T Varaprasad, forest section officer, Rapur range. ఈ దినం జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వనమహోత్సవ కార్యక్రమం రాపూర్ రేంజ్లోని ఏపూర్ సెక్షన్ నందు ఘనంగా జరుపుకోవడమైనది. దీనికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ రాపూరు, సర్పంచ్, గ్రామ సర్పంచ్ రాపూరు, స్థానిక ఎస్ఐ గారు పాల్గొనడమైనది. ఇందులో మొత్తం ఎనభై మొక్కలు నాటడమైనది.
అందరికీ నమస్కారం. నా పేరు Salman Raju, forest beat officer, Epur section, Somai beat. ఈరోజు జూన్ ఐదవ తేదీ, ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా దీన్ని ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ జూన్ ఐదవ తేదీన ఈ వన మహోత్సవం లాగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దాన్ని ఇదిగా తీసుకుని ఆ మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా మా యొక్క forest range officer P Ravindra Babu గారి ఉత్తర్వుల మేరకు సారు ప్రజెంట్ ఇప్పుడు నెల్లూరు అక్కడ అటెండ్ అయినాడు. వారి తరఫున మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపించమని వారు ఆజ్ఞాపించుండగా మేము స్టాఫ్ ఇక్కడ అందరినీ ఇక మన అధికారులు ప్లస్ ఇక్కడ మన ఉన్నటువంటి ఈ మండల ప్రజా పరిషత్కు సంబంధించినటువంటి వారు ప్రతినిధులు వారందరినీ ఆహ్వానించినాము. వారితో కూడా మన రాపూరు స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారిని కూడా ఆహ్వానించాము. అందరూ వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకొని జయప్రదం చేసిన అందరికీ అందరికీ మా యొక్క కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు చెట్ల ఆవశ్యకత అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణ, జీవనక్షయం చెందే ప్రతి ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని.